ఇవాళ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం ఒక సీక్రెట్ టెక్నిక్ అండి, Manifestation ఎలా చేసుకోవచ్చు. ఒక ఆవిడ గురించి చెప్పాలి, దానికన్నా ముందు మీకు ఒక ఆవిడ గురించి చెప్పాలి. ఒక ఆవిడ ఉందండి, Helene Hadsell అని. ఒక్కసారి ఈవిడ గురించి గూగుల్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఈవిడ్ని కంటెస్ట్ క్వీన్ అంటారు. సో ఈవిడ ఎన్నో కంటెస్ట్ గెలుచుకొని విన్నర్గా అయ్యారండి. మనకు మామూలుగా పెడుతూ ఉంటారు కదా కాంటెస్ట్లు, సో దాంట్లో మీరు ఇది రాస్తే, ఇది చేస్తే మీకు ఇది ప్రైజ్ వస్తుంది, ఇది వస్తుంది అని. అలా ఈవిడ Helene Hadsell కొన్ని వేల కొద్ది కంటెస్ట్లో పాల్గొని ఆవిడే విన్నర్ అయ్యారండి. ఆవిడే విన్నర్గా నించున్నారు. అలా ఒకసారి ఆవిడ కంటెస్ట్లో పాల్గొంటూ ఆవిడ ఎన్నో బహుమతులు, costly trips, costly flight journeys, business class, economic క్లాస్లు అన్నీ కూడా ఈవిడ విన్ అయ్యిందండి, కేవలం ఒక secret law of technique use చేసి. సో దాన్నే ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. మీకు ఇంకొక విషయం చెప్పాలండి ఈవిడ గురించి. ఈవిడ్ని కంటెస్ట్ క్వీన్ అని కూడా అంటారు. ప్లస్ అలానే ఈవిడ అలా కంటెస్ట్లో పాల్గొని ఒక బ్యూటిఫుల్ లగ్జూరియస్ ఇల్లును కూడా సొంతం చేసుకుందండి. సో అంత పవర్ఫుల్ టెక్నిక్ ఆవిడ ఏం చేసింది అనేది ఆవిడ ఒక బుక్ రాశారు. ఆ బుక్లో ఆవిడ రివీల్ చేశారు. సో ఆవిడ ప్రతిరోజు ఈ టెక్నిక్ ప్రాక్టీస్ చేసి ఆవిడ ప్రతి ఒక్కటి లాటరీ అవ్వచ్చు, కంటెస్ట్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, ఆవిడ వెళ్ళింది అంటే ఆవిడకే వస్తుంది. అలా ఆవిడ వరుస పెట్టి కొన్ని వేల కొద్ది కంటెస్ట్లో ఆవిడ విన్నర్ అయ్యారు. సో అలాంటి పవర్ఫుల్ టెక్నికే ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం. దాన్నే స్పెక్ టెక్నిక్ అంటారు. స్పెక్, ఎస్ అంటే సెలెక్ట్ it, P అంటే project it, expect it and collect it. SPEC, SPEC technique. Select it, project it, expect it, collect it. So ఈవిడ చేసిన టెక్నిక్ ఇదేనండి. ఫస్ట్ మనము సెలెక్ట్ చేసుకోవాలి మన కోరిక ఏం కావాలి అనేది. నేను ఈ కంటెస్ట్లో పాల్గొంటున్నాను, దీంట్లో నేనే విన్నర్ అవ్వాలి అని ఆవిడ సెలెక్ట్ చేసుకుంది. సో మనము మన కోరికని సెలెక్ట్ చేసుకోవాలా. నేను ఈ జాబ్ని సెలెక్ట్ అవుతున్నాను, నేను నా బిజినెస్లో ఇంత ప్రాఫిట్ కోరుకుంటున్నాను, నా లవ్ లైఫ్ని కోరుకుంటున్నాను, నేను టాప్ మోస్ట్ ఎంటర్ప్రెనర్గా నిలవాలనుకుంటున్నాను, నా బిజినెస్ ప్రాఫిట్స్లో కలకలలాడాలనుకుంటున్నాను. సెలెక్ట్ ఒక పర్టికులర్ Manifestation, మీ కోరికని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత ప్రొజెక్ట్ it అంటే మీరు ఏం కావాలనుకుంటున్నారు ఎండ్ రిజల్ట్లో అనేది పదే పదే మనము visualisation అంటాము. ఇక్కడ ఈవిడ ప్రొజెక్ట్ it అంటుంది. సో మనము మనకేం కావాలి, ఎలా కావాలి. సో నేను ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, ఒక కార్ని కొంటున్నాను. సో ఆ కార్ని కొన్నట్టుగా, ఆ కార్ యొక్క సీట్స్ అన్ని కంఫర్టబుల్గా ఉన్నట్టు, ఆ న్యూ కార్ని స్మెల్ చూడడము, సో ఇవన్నీ కూడా visualisation చేసుకోవాలి. దాన్నే ప్రొజెక్ట్ it అంటారు. ఏం కావాలి అని పిన్ టు పిన్ చెప్పడము యూనివర్స్కి, మీ మనస్సాక్షికి, మీ సబ్ కాన్షియస్ మైండ్కి మీరు ప్రొజెక్ట్ చేయాలి. నేను చాలా మంది డబ్బులు మేనిఫెస్ట్ చేస్తూ ఉంటారు. ఏం కావాలి, ఆ డబ్బులు వచ్చాక ఏం చేస్తారనే క్లారిటీ ఇవ్వరు యూనివర్స్కి. అందుకోసమే మీ Manifestation అనేది జరగదండి. ఇప్పుడు మీరు 5 లక్షలు కోరుకుంటున్నారు అంటే 5 లక్షలకి మీరు లెక్క చెప్పాల్సి ఉంటుంది. ఎవరికి? యూనివర్స్కి. ఎలా అయితే మనము మన పిల్లలు ఒక 1000 రూపీస్ ఇయ్యమ్మా, నాకు 1000 రూపీస్ కావాలి అని అంటే మనం వెంటనే 1000 రూపీస్ మన పిల్లలకి ఇవ్వం. ఎందుకంటే వాళ్ళని అడుగుతాం, వాళ్ళ అది హ్యాండిల్ చేస్తారా లేదా, వాళ్ళు దేన్ని కొంటారు అనేసి అడుగుతాం. సో మీరిచ్చే 1000 రూపాయలకి మీరు అన్ని ప్రశ్నలు వేస్తే మీరు అడుగుతున్న లక్షలు కోట్లకి యూనివర్స్ ఎన్ని ప్రశ్నలు వేయాలండి మిమ్మల్ని? మీరు కూడా ఆ లెక్క చెప్పాలి కదా. యూనివర్స్ మీకు ఇవ్వడానికి రెడీగా ఉంది, తీసుకోవడానికి మీరు రెడీగా ఉన్నారు. కాబట్టి చెప్పండి, నేను 5 లక్షలు మేనిఫెస్ట్ చేస్తున్నా, ఇందులో 1 లక్ష నేను డొనేషన్ చేస్తాను, ఒక 2 లక్షలు నా క్రెడిట్ కార్డ్ పే చేసుకుంటాను, ఇంకొక 1 లక్ష మా పాప పేరు మీద వేసుకుంటాను, ఇంకొక లక్ష పలానా చేస్తాను. ఇలా డీటెయిల్డ్గా మనం ఎప్పుడైతే యూనివర్స్కి ప్రొజెక్ట్ చేస్తామో యూనివర్స్ మన సంకల్ప బలం చాలా స్ట్రాంగ్ ఉందని నమ్ముతుంది, ఆ వైబ్రేషన్ని మనల్ని పెంచుతుంది. అప్పుడు యూనివర్స్ మనకు ఆ మనీ వచ్చేలాగా సందర్భాలు, సిచ్యువేషన్స్ని క్రియేట్ చేస్తుంది. దాన్నే ప్రొజెక్ట్ it అంటారు. మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకున్నారో మీ Manifestation ని, దాన్ని అంటే పిన్ టు పిన్ మీరు సెలెక్ట్ చేయాలి, ప్రొజెక్ట్ చేయాలి, చెప్పాలి యూనివర్స్కి. నేను ఇల్లుని సొంతం డ్రీమ్ హౌస్, నాకు ఒక 4 BHK house కావాలి, ఇండివిజువల్ హౌస్ కావాలి, చాలా స్పేషియస్గా ఉండాలి నా ఇల్లు, నా ఎంట్రన్స్లో బుద్ధ విగ్రహం ఉండాలి, ఒక లాలి ఉండాలి, సో గార్డెనింగ్ ఉండాలి, నేను సెల్ఫ్గా నేను పండించుకునేలాగా ప్లేస్ ఉండాలి నేను తీసుకున్న సొంత ఇల్లులో. ఇలా మనము ప్రొజెక్ట్ చేయాలి, అవన్నీ ఉన్నట్టు అవన్నీ మనము మేనిఫెస్ట్ చేసుకుంటున్నాము అని మనము యూనివర్స్కి చెప్పాలి. దాన్నే ప్రొజెక్ట్ it అంటారు. Next expect it. So మనకేం కావాలో చెప్పాం. నెక్స్ట్ వచ్చేసి మనకు ఆల్రెడీ అది వచ్చేసింది అనే పొజిషన్లో ఉంటేనే మనకు వస్తుంది. నాకు అవుతుందో రాదో, నాకు వస్తుందో లేదో అని మనం ఎప్పుడూ చేయకూడదు. మీరు గమనించినట్టయితే చాలా డీటెయిల్డ్గా మనం ఏ Manifestation టెక్నిక్ చేస్తున్నా ఆ Manifestation టెక్నిక్లో మనం ఆల్రెడీ జరిగిపోయినట్టు, ఆల్రెడీ అయిపోయినట్టే చెప్తాం. ఎందుకంటే మీరు ఆ వైబ్రేషన్లో వైబ్రేట్ అవ్వాలి, అప్పుడే మనకు వస్తుంది. Expect it. So నాకు ఆల్రెడీ వచ్చేసింది, నాకు వస్తుంది, I have it, I achieved it, నేను వచ్చేసింది అని మనం చెప్తూ ఉండాలి. సో అలా అయిన తర్వాత కలెక్ట్ it, receive చేసుకోవడం. సో మనకు వచ్చేసాయి, మనకు వచ్చేసినట్టు వెళ్తున్నాం, వైబ్రేషన్ అయిపోయింది, కానీ మనకు వచ్చినవన్నీ కూడా రిసీవ్ చేసుకునే పొజిషన్లో ఉండాలి. అప్పుడే మనకు యూనివర్స్ అనేది ఇస్తుంది. సో కలెక్ట్ it అంటే తీసుకోవడం, రిసీవ్ చేసుకోవడం అనేసి దానికి అర్థం. దీన్నే స్పెక్ టెక్నిక్ అంటారండి. ఇలా ఈ స్పెక్ టెక్నిక్ వాడి ఈ Helene Hadsell ఆవిడ ఎన్నో ప్రైజుల్ని, ఎన్నో గిఫ్ట్లని తన సొంతం చేసుకుంది, ఎన్నో మేనిఫెస్టేషన్స్ ని సొంతం చేసుకుంది. మీరు కూడా ఈవిడ గురించి కావాలంటే గూగుల్లో చదవచ్చు. ఈవిడ యొక్క Law of Attraction, ఈవిడ యొక్క పాజిటివ్ థింకింగ్తో ఎన్ని సాధించారు అనేసి. సో ఇలా మీరెన్నో మీ మేనిఫెస్టేషన్స్ ని సొంతం చేసుకోండి. కేవలం పాజిటివ్గా ఆలోచించి నాకు ఇది కావాలి, రెండు చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఒక చిన్న లైనే, should have, must have. Should have అంటే ఓకే, వస్తే వస్తే పర్లేదు, వస్తే బాగుంటుంది, రాకపోతే ఓకే అనేలాగా ఎప్పుడు మన Manifestation ఉండకూడదు. నాకు రావాలి, నాకు కావాలి, నాకే జరగాలి, ఆ సంకల్ప బలమే మనల్ని ఎక్కడికైనా తీసుకెళ్తుంది. ఎంత పెద్ద కోరికనైనా మనకు ఈజీగా నెరవేర్చే శక్తిని, అవకాశాలని యూనివర్స్ క్రియేట్ చేస్తుంది. సో ఇంకెందుకు ఆలస్యం, మనం కూడా ఇలానే ఈవిడ్లాగా కంటెస్ట్ క్వీన్ లాగా మనం కూడా Manifestation క్వీన్స్ అవుదాం. మనం కోరిందల్లా పట్టిందల్లా బంగారం లాగా మార్చుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేయండి తప్పకుండా. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.